కార్యాలయాలు అవినీతి అక్రమాలకు అడ్డాలుగా మారుతున్నాయి. వాహన రిజిస్ట్రేషన్లు, నకిలీ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ల ద్వారా అక్రమార్కులు లక్షల రూపాయలు ఆర్జిస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. ముఠాగా ఏర్పడి అక్రమాలకు తెరలేపారు. బోగస్ వాహన రిజిస్ట్రేషన్లు, ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ల తయారీనే వృత్తిగా ఎంచుకుని భారీగా సొమ్ము ఆర్జించారు. చాకచక్యంగా వలపన్నిన పోలీసులు రెండు ముఠాలకు సంబంధించిన కేటుగాళ్లను అరెస్టు చేశారు.
ఈ కేసులో ప్రధాన నిందితులు ఎండి ఆసిఫ్ ఖురేషి, వడ్లకొండ శ్రీనివాస్ ఆర్డీఏ ఏజెంట్లుగా చెలామణి అవుతున్నారు. ఫైనాన్స్ ద్వారా వాహనాలు కొనుగోలు చేసిన వాటికి వాయిదాలు చెల్లించకపోతే ఫైనాన్స్ సంస్థలు వాహనాలను స్వాధీనం చేసుకుంటాయి. సదరు ఫైనాన్స్ సంస్థలు తిరిగి ఆ వాహనాలను విక్రయించే సమయంలో తప్పనిసరిగా ఫ్రెష్ రిజిస్ట్రేషన్ కార్డు కోసం ఆర్డీఏ కార్యాలయానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ వాహన ఫైనాన్స్ సంస్థలు అలా చేయకుండా స్వాధీనం చేసుకున్న వాహనాలను నేరుగా స్థానికంగా ఉన్న వాహన కన్సల్టెన్సీ వ్యాపారస్తులకు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తో పాటు ఒరిజినల్ వాహన రిజిస్ట్రేషన్ కార్డు లేకుండా వాహనాన్ని విక్రయించేవారు. దీనితో వాహన కన్సల్టెన్సీ వ్యాపారస్తులు వాహనాలను విక్రయించేందుకు అవసరమైన ఒరిజినల్ రిజిస్ట్రేషన్ పత్రాల కోసం ప్రధాన నిందితులను సంప్రదించేవారు. నిందితులు కన్సల్టెన్సీ ద్వారా విక్రయించే వాహనాలకు సంబంధించిన పూర్తి వివరాలను ఆన్లైన్ ద్వారా సేకరించేవారు. ఆన్లైన్లో కొనుగోలు చేసిన పీవీసీ కార్డులపై థర్మల్ ప్రింటింగ్ మిషన్ ద్వారా ఒరిజినల్ తరహాలో రిజిస్ట్రేషన్ కార్డులను తయారు చేసేవారు. వాటిని కన్సల్టెన్సీ వ్యాపారస్తులకు అందించడంతో వాహన ఫైనాన్స్ సంస్థల నుంచి కొనుగోలు చేసిన వాహనాలను ప్రజలకు విక్రయించేవారు. వీటికి బోగస్ రిజిస్ట్రేషన్ పత్రాలను ఉపయోగించి ఆన్లైన్లో ఫ్రెష్ రిజిస్ట్రేషన్లను ఆర్డీఏ నుంచి జారీ చేయిస్తున్నారు. మరో కేసులో ఆర్డీఏ బ్రోకర్లుగా పనిచేస్తూ ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేస్తూ పోలీసులకు చిక్కారు. రెన్యువల్ అవసరమున్న వాహనాలకు ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ సమయంలో ఆర్డీఏ నిబంధనల ప్రకారం వాహన బీమా పత్రాలు తప్పనిసరిగా అవసరం. దానిని ఆసరాగా చేసుకుని అవసరమైన బీమా పత్రాల కోసం ఈ ముఠా సభ్యులు ముందుగా ఒక ఒరిజినల్ బీమా పాలసీని తీసుకుని పాలసీపై ఉన్న వివరాలను మార్చి వాటి స్థానంలో వారికి కావాల్సిన వాహన వివరాలు, కావాల్సిన పాలసీ గడువు తేదీలతో కూడిన బోగస్ వాహన పాలసీలను రూపొందించేవారు. ఈ బీమా పత్రాలను ఆర్డీఏ కార్యాలయానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసి ఫిట్నెస్ రెన్యువల్ సర్టిఫికేట్ పొందేలా నిందితులు వాహనదారులకు సహకరించేవారు. ఇలా నిందితులు వాహనదారుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బు వసూళ్లకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. రెండు కేసుల్లో నిందితులు బోగస్ రిజిస్ట్రేషన్ కార్డ్స్, బోగస్ బీమా పత్రాలను జారీ చేస్తూ పెద్ద మొత్తంలో ప్రభుత్వ ఖజానాకు గండికొట్టారు.
దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఆర్టీఏ ఏజెంట్స్ ఉన్నారు. వీళ్ళు లోకల్ స్లాట్ బుకింగ్ వీటి ద్వారా వాళ్ళకి లోకల్ ఆర్టీఓ ఆఫీ ఆర్టీఏ ఆఫీస్లో వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉంటుంది కాబట్టి వీళ్ళే ఏం ఇది ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వెబ్సైట్లలోకి వీళ్ళే ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళకి ఫేక్ ఆర్సీలు అంటే finance companies for example Shriram, Muthoot ఇట్లాంటి వాళ్ళు ఇస్తారు కదా, బజాజ్ కావచ్చు ఏవైనా సరే, అక్కడ యాక్షన్లో కొన్నటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలేనప్పుడు, అమౌంట్ ఈఎంఐలు కట్టలేనప్పుడు వీళ్ళు బండ్లు మళ్ళీ వీళ్ళు స్వాధీనం చేసుకొని అమ్మటం జరుగుతుంది. అలా అమ్మేటప్పుడు కొన్ని ఫేక్ ఆటో కన్సల్టెన్సీలు ఉండి వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆర్సీ వీళ్ళు సబ్మిట్ చేయకుండా వీళ్ళే fake R Cs, fake driving licence అన్ని కూడా ఫేక్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్స్ క్లెయిమ్ చేసి ఇవన్నిటికి కూడా ఈ ఆర్టీ ఏజెంట్ సహకార సహకారంతో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఈ త్రూ ప్రాసెస్ అనేటువంటి డాక్యుమెంట్ వర్క్ అనేది వీళ్ళు ఇల్లీగల్గా చేసి వీళ్ళు లాభం ప్రభుత్వ ఖజానా గండి కొడుతుంటే మాకు తెలిసింది.
రెండు కేసులను సంబంధించి మొత్తం పదిహేను మంది నిందితులను పోలీసులు అరెస్టు చేశారు.
ఒక పదిహేను మంది ఆర్టీఏ ఏజెంట్స్ని మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇంకొక ఐదు పరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా తొందరలో పట్టుకుంటాము. వీళ్ళల్లో ముఖ్యంగా ఆసిఫ్ ఖురేషి, యాకూబ్ హన్మకొండ, అలానే శ్రీనివాస్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా లోకల్ వాళ్ళు. వీళ్ళు ఈ అమెజాన్ ద్వారా ఈ చిప్స్ కొనుగోలు చేసి కలర్ ప్రింటర్స్ ద్వారా ఆ వెబ్సైట్లోకి లాగిన్ వేసి ఈ ఫేక్ ఆర్సీకు, fake driving licence, fake insurance certificates అనేది తయారు చేసి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది.
అక్రమాలకు పాల్పడిన ముఠాతో పాటుగా ఆర్డీఏ విభాగానికి సంబంధించి ఎవరైనా ఉద్యోగులు నిందితులకు సహకరించారా అనే కోణంలోనూ పోలీసులు విచారిస్తున్నారు. అసలు సూత్రధారులెవరో త్వరలోనే కనిపెడతామని వెల్లడించారు.